యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్నందరినీ మన రక్షకుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వాక్య ధ్యానం కొరకు లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం మీద 9వ వర్తమానం అనగా ఆఖరి వర్తమానాన్ని ధ్యానం చేద్దాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు వందనాలయ్యా. 12వ వచనం మీద ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి, ప్రతి సందేశాన్ని బట్టి మీకు స్తోత్రం. ఆఖరి వర్తమానంగా ఈరోజు మీరు మాతో మాట్లాడబోతున్న ఈ సంగతులను బట్టి నాయనా మీకు మహిమ చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ మీ వాక్యము ద్వారా ఆకర్షించి ఆనందింపజేసి మీ రాజ్యానికి వారసులుగా తయారు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యోనా మాట్లాడిన మాటలే ఈ 12వ వచనం అని మనం చూస్తూ వస్తున్నాం. ఓడలో ఉన్నవారు యోనాను రెండు ప్రశ్నలు అడిగారు. ఆ రెండు ప్రశ్నలలో రెండవ ప్రశ్నకు యోనా ఇచ్చిన జవాబు ఈ 12వ వచనంలో మనం చూస్తున్నాం. ఆయన చెప్తున్నాడు, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, సముద్రం మీ మీదకి రాకుండా తుఫాను ఆగిపోయి నిమ్మళిస్తుంది అని వారితో చెప్పాడు. యోనా చెప్పిన ఈ జవాబును, యోనా మాట్లాడిన ఈ మాటల్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఎన్నో శ్రేష్టమైన సత్యాలు ఇప్పటి వరకు ప్రభు మనతో మాట్లాడారు. ఈరోజు నేను మీకు రెండు తలంపులు తెలియజేస్తాను. ఈ రెండు తలంపులలో ఒకటి మన గురించి, రెండవది దేవుని గురించి.
మన గురించిన తలంపు ఈ వచనంలో మనం చూడొచ్చు. దేవుని గురించినటువంటి అద్భుతమైన తలంపును కూడా ఈ వచనంలో మనం చూడొచ్చు. సరే, జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి ఈరోజు ఈ ధ్యానాన్ని ప్రియులారా. యోనా నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అంటున్నాడు. అనగా దానికి అర్థం నన్ను తీసుకెళ్ళి చంపేయండి అంతే కదండి. మరణకరమైన పరిస్థితుల్లోనికి యోనా వెళ్ళిపోయాడు. బైబిల్ సెలవిస్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపము అని వ్రాయబడింది. గమనించాలి, ఆ పాపం వల్ల వచ్చు జీతము మరణము. యోనా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించాడు. ఏంటి దేవుని ఆజ్ఞ? నీవు నీనివేకు వెళ్ళు. ఆ ఆజ్ఞ యోనా అతిక్రమించాడు. ఆజ్ఞాతిక్రమమే ఏంటి చెప్పండి? పాపం కదా. ఆ పాపం వల్ల వచ్చు జీతం ఏంటి? మరణం. యోనా దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వల్ల, పాపం చేయడం వల్ల అతను ఎంతగా మరణకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళాడో మీరు గమనించారా? ఆఖరికి ఇక్కడ మీరు ఒక సంగతి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అన్నాడు కదా యోనా. ఒకవేళ వాళ్ళు అలా ఎత్తి గనక సముద్రంలో పడవేస్తే, ఆ సముద్రంలో మునిగిపోయిన యోనా చనిపోతే ఎక్కడికి వెళ్తాడు? ఆలోచించండి. పరలోకానికి వెళ్తాడా? నరకానికి వెళ్తాడా? పాపము చేసేవారు వెళ్ళే స్థలం ఏంటి? యోనా అప్పటి వరకు ప్రవక్త, అప్పటి వరకు నీతిమంతుడు, అప్పటి వరకు దేవుని సేవకుడు, అప్పటి వరకు దేవుని యొక్క వాక్కును ప్రకటించినటువంటి గొప్ప దైవజనుడు. కానీ ఆజ్ఞ అతిక్రమించాడు. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఇప్పుడు ఆ పాపం ఆయన్ని మరణం వైపు నడిపిస్తుంది. గమనించాలి. ఒకవేళ ఆయన చనిపోతే గనక ఆయన వెళ్ళేది ఖచ్చితంగా అగ్నిగుండం. ఆ అగ్నిగుండమే రెండవ మరణం అని వాక్యంలో మనం చూస్తాం. చూసారా ప్రియులరా? అంటే తన యొక్క పాపాన్ని ఒప్పుకొని చనిపోతే వెళ్ళేది పరలోకానికి అవ్వచ్చు. కానీ అక్కడ తన పాపాన్ని ఒప్పుకోలేదు కదా. తన పాపములో ఉండే చనిపోవడానికి యోనా ఇష్టపడుతున్నాడంటే పాపం ఒక మనిషిని ఎంతగా మరణం వైపు నరకం వైపు నడిపిస్తుందో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇదే మన గురించిన తలంపు.
ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో మనం పాపం చేసినప్పుడు, దేవుని ఆజ్ఞ అతిక్రమించినప్పుడు ఆ పాపం నిన్ను ఆనందం వైపుకు నడిపించదు, సమాధానం వైపుకు నడిపించదు, సంతోషం వైపుకు నడిపించదు, మేలుకరమైన జీవితం వైపుకు నడిపించదు. మనలో దేవుని ఆజ్ఞ అతిక్రమించినటువంటి ఆ జీవితాలను బట్టి మనం ఖచ్చితంగా మరణకరమైన పరిస్థితుల వైపుకే నడిపించబడతాం. పాపం ఖచ్చితంగా మరణం వైపుకు, తరువాత నరకమనే రెండవ మరణం వైపుకు నడిపిస్తుంది. అందుకే గమనించాలి, ఆజ్ఞాతిక్రమం వలన మనకే నష్టం, మనమే నష్టపోతాం. ఈ లోకంలో మనశ్శాంతి ఉండదు. చనిపోయిన తరువాత నిత్యము మనశ్శాంతి లేని ఒక భయంకరమైన అగ్ని ఉండే స్థలంలో మనం ఉంటాం. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. ఆజ్ఞను అతిక్రమించి పాపులుగా కాక ఆజ్ఞకు లోబడి విధేయులుగా మనం జీవించాలి. Praise the Lord. ఇది మొదటి తలంపు. రెండవ తలంపు, ఇప్పుడు యోనా తప్పు చేశాడు కాబట్టి నేను చనిపోతాను అన్నాడు. అనగా నన్ను సముద్రంలో ఎత్తి పడేయండి అన్నాడు. ఇలా ఆలోచించండి ఒకసారి. యోనా అక్కడ ఆజ్ఞాతిక్రమం చేశాడు కాబట్టి ఆయన్ని సముద్రంలో పడవేయమన్నాడు. ఒకవేళ అక్కడ ఉన్నవారందరూ, వాడలో ఉన్నవారందరూ కూడా నీనివేకు వెళ్ళమని దేవుడు చెప్తే, వాళ్ళు నీనివేకు వెళ్లకుండా వాళ్ళందరూ కూడా తర్షీషుకు వెళ్తే, ఇప్పుడు యోనా ఒక్కడు మాత్రమే కాదు కదండి, అందరూ ఏమైపోవాలి చెప్పండి? సముద్రంలో పడి నశించిపోవాలి కదా. ఒక్కడు ఆజ్ఞాతిక్రమం చేశాడు కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అన్నాడు. ఒకవేళ ఇప్పుడు యోనా మాత్రమే కాకుండా వాడలో ఉన్నవారందరినీ కూడా దేవుడు నీనివేకు వెళ్ళమంటే వాళ్ళు ఒకవేళ తర్షీషుకు వచ్చేస్తే, ఇప్పుడు అందరూ అతిక్రమం చేస్తే అందరూ దేంట్లో పడాలి? సముద్రంలో పడిపోవాలి కదా. అంటే అందరూ చనిపోవాలి కదండి. గమనించాలి, ఇలా జరిగిందంటే అక్కడ అలా జరగలేదు. యోనా ఒక్కడే అక్కడ దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ఉన్నాడు. మిగిలిన వాళ్ళు ఏవో పాపాలు చేసి ఉంటారు, కానీ అక్కడ అర్జెంటుగా దేవుడు యోనాను బయటకు తీసుకొని రావాలి. అందుకే వెంటనే యోనా మీదకి తీర్పు వెళ్ళింది. ప్రియులారా, నాకు అనిపించింది ఏంటంటే, అక్కడ ప్రజలందరూ ఒకవేళ తప్పు చేస్తే అందరూ చనిపోవాలి. ఇక్కడ మరి యోనా ఒక్కడు తప్పు చేశాడు కాబట్టి ఒక్కడే చనిపోతున్నాడు అన్నట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ మనం గమనించవలసిన ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ లోకములో ఉన్న మనందరం కూడా పాపము చేసి చనిపోయే స్థితిలోకి వచ్చాం.
మనందరం చనిపోయే స్థితిలోకి వచ్చాం. ఇప్పుడు ఎవరైనా ఒకరు చనిపోతే మనందరం బ్రతికేటటువంటి ఛాన్స్ మనకి లేదు. ఆదాము అనే ఒక మనుష్యుని ద్వారా లోకములోనికి పాపం అనేది ప్రవేశించి పాపము ద్వారా మరణం ప్రవేశించింది. మరి ఇప్పుడు ఎవరైనా ఒక్కరు యోనా చనిపోతే యోనాను బట్టి మనందరం బ్రతుకుతాం అన్నట్లుగా భూమి మీద పరిస్థితి లేదు. ఎందుకంటే అందరూ పాపం చేశారు. భూమి మీద ఒక్కరు కూడా పరిశుద్ధుడు లేడు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా యథార్థవంతుడు లేడు. ఇప్పుడు పాపం చేసిన వారు చనిపోవాలంటే భూమి మీద పుట్టే ప్రతి మనిషి ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోవలసిందే. ఇది భయంకరమైన పరిస్థితి ఈ భూమి మీద. అందుకు సాక్షాత్తు దేవునిగా ఉన్న యేసు ఈ లోకానికి మనిషిగా దిగి వచ్చాడు ఆయన. Praise the lord. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకంలో కన్య మరియ గర్భాన జన్మించాడు, పరిశుద్ధునిగా జీవించాడు. ఆయనంతటా ఆయనే మనుషులందరి కొరకు కూడా తన ప్రాణాన్ని అర్పించాడు. యోనా అనే ఈ మాట క్రీస్తు సిలువను చూపిస్తుంది అని మనం గమనించాలి. సిలువ ఎంత భయంకరమైనదో మనం గమనించాలి. యోనా ఏమంటున్నాడు? నేను తప్పు చేశాను కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి. ఇప్పుడు మనుషులందరూ ఏమనాలి? పాపం చేసిన ప్రతి మనిషి నన్ను ఎత్తి పడేయండి అంటే నన్ను చంపేయండి. అందరూ చచ్చిపోతే, అందరూ నరకానికి వెళ్ళిపోతే ఇక ఈ భూమి మీద మనుషులెందుకు? అందుకే సాక్షాత్తు దేవుడే ఈ లోకానికి మనిషిగా దిగివచ్చి ఆయన అంటున్న మాట, నేను చనిపోతాను. ఆయన తెలిసి, చూడండి, యోనా తెలిసే కదండి, యోనా తప్పు చేసి తెలిసి చనిపోవడానికి ఇష్టపడ్డాడు. కానీ యేసుక్రీస్తు ఏ పాపము చేయలేదు, యేసుక్రీస్తు ఏ దోషము చేయలేదు. యేసుక్రీస్తు చనిపోవడానికి ఎటువంటి నేరము ఆయన చేయలేదు. పాపము లేదు, దోషము లేదు, నేరము లేదు. కానీ మనుషులందరి పాపం తన మీద వేసుకుని ఆయన సిలువనెక్కాడు. Praise the lord. యోనా సముద్రంలో పడవేయబడ్డం ఎంత త్యాగం అండి అనుకుంటారు కొంతమంది. మంచిదే, త్యాగమే. కానీ అక్కడ యోనా తప్పు చేశాడు కాబట్టి ఆ త్యాగం చేయడంలో గొప్పతనం లేదు. కానీ యేసు ఏ తప్పు చేయలేదు. యేసుక్రీస్తులో ఏ అపరిశుద్ధత లేదు, ఏ పాపం లేదు, ఏ దోషం లేదు. కానీ ఆయన తనంతట తానే సిలువకు అప్పగించుకున్నాడు మనందరి కొరకు. ఎందుకంటే మనుషుల్లో ఒక్కరు కూడా లేరు చనిపోవడానికి. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయాడు. ఇది దేవుని గురించిన తలంపు. ఈ రెండు తలంపులను ఈ వచనం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి రెండు మనం గుర్తుపెట్టుకుందాం.
మనం ఆజ్ఞ అతిక్రమం చేస్తే అది మనల్ని మరణం వైపుకు, నరకం వైపుకు నడిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఏ పాపం చేయకపోయినా మనందరి పాపాలు ఆయన మీద వేసుకొని ఆయనంతటా ఆయనగా సిలువనెక్కాడు. ఈ రెండు తలంపులు ఈ వచనం మనకి జ్ఞాపకం చేస్తుంది. ప్రియులరా, మనం నరకం వైపుకు వెళ్ళకూడదని దేవుడై ఉండి యేసు ఈ లోకానికి వచ్చిన ఆ త్యాగాన్ని మనం మరిచిపోవద్దు. ఆయన ఇచ్చిన కృపను మనం విడిచిపెట్టొద్దు. ఆయన ఇచ్చిన జీవాన్ని మనందరం స్వతంత్రించుకుందాం. అలాగున మనందరం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఆజ్ఞాతిక్రమము మమ్మల్ని ఎంత భయంకరమైన స్థితికి నడిపిస్తుందో యోనా జీవితం ద్వారా మీరు మాకు చూపించినందుకు వందనాలయ్యా. మాలో ఆజ్ఞాతిక్రమాలు ఉన్నాయి, క్షమించండి, కనికరించండి. నరకం వైపుకు మా ప్రయాణం లేకుండా పరలోకం వైపుకు మేం ప్రయాణించులాగున మీ ప్రియ కుమారుడైన క్రీస్తు యేసును ఈ లోకానికి పంపినందుకు, సిలువను ఎక్కించినందుకు, మరణానికి అప్పగించినందుకు, ఆయన తిరిగి లేచినందుకు నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీకే మహిమను ఆరోపిస్తూ, పరలోక రాజ్యం అనే జీవమును స్వతంత్రించుకునిలాగున మమ్మల్ని అందరినీ మీ ఆత్మతో నింపి నడిపించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరికీ మీ కుటుంబాలకు తోడై ఉండి నిండారుగా దీవించునుగాక. ఆమేన్.